ఆలోచన విధానాన్ని అర్థం చేసుకొని వీళ్ళకి తగిన రీతిలో బుద్ధి చెప్పాల్సిందిగా నేను రాష్ట్ర ప్రజానీకానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. Thank you.
Sir, Revanth రెడ్డికి మంచి రాజకీయ భవిష్యత్తు ఉంది, బీజేపీలోకి వస్తే ఆహ్వానిస్తానని చెప్పేసి ధర్మపురి అరవింద్ అన్నారు. ఎట్లా చూస్తారు?
ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసిపోయే ఉన్నారు. రేవంత్ రెడ్డికి అసెంబ్లీ ఎన్నికల్లో నరేంద్ర మోడీ సపోర్ట్ చేసిండు. ఆయన సపోర్ట్ చేయడం వల్లనే రేవంత్ రెడ్డి ఇక్కడ ముఖ్యమంత్రి కాగలిగిండు. ఇది వాస్తవం. ఎన్నికల ముందు సడన్గా బండి సంజయ్ని ఎందుకు తీయాల్సి వాళ్ళ అధ్యక్షునిగా తీసేసిర్రు? రేవంత్ రెడ్డి ఇట్లా పోయి ఎన్నికల కమిషన్కి చెప్పగానే ఎందుకు రైతు బంధు ఆపేపించిండు నరేంద్ర మోడీ గారు? దేశంలో ఎన్నో రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతాయి. ఆయా రాష్ట్రాల్లో ప్రతిపక్ష పార్టీలు అక్కడి ప్రభుత్వం మీద ఎన్నో కంప్లైంట్లు పోయి ఎలక్షన్ కమిషన్కి ఇస్తుంటాయి. మీరు కూడా స్వామి గారు ఢిల్లీలో రిపోర్టర్గా పనిచేసారు, నేను 5 ఏళ్ళు ఢిల్లీలో ఎంపీగా పనిచేసాను, మనకు తెలుసు ఢిల్లీ వ్యవహారం. దేశంలో ఎన్నో రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగే సందర్భంలో అక్కడి ప్రతిపక్ష పార్టీలు ఎన్నికల కమిషన్కి అక్కడి ప్రభుత్వం మీద ఎన్నో కంప్లైంట్లు ఇస్తుంటాయి. ఇమ్మీడియట్గా చర్యలు ఎప్పుడు మనం ఊహించలేం, తీసుకోలేం. గతంలో కూడా 2018 ఎన్నికలప్పుడు కూడా రైతు బంధును ఆపలే ఎన్నికల కమిషన్, ఇచ్చినాం. మొన్ననే ఎందుకు ఆపింది ఎన్నికల కమిషను? ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారే చెప్పిర్రు. రేవంత్ రెడ్డి మోడీకి చెప్పిండు, నువ్వు పోయి కంప్లైంట్ ఇయ్యని మోడీ రేవంత్ రెడ్డికి చెప్పిండు, వీళ్ళు పోయి కంప్లైంట్ ఇచ్చారు, రైతు బంధు ఆపేపించారు. ఇట్లా మొత్తంగా అసెంబ్లీ ఎన్నికలప్పుడు రేవంత్ రెడ్డికి నరేంద్ర మోడీ సహకరించిండు. ఇప్పుడు నరేంద్ర మోడీకి రేవంత్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికల్లో సహకరిస్తున్నాడు. రఘునందన్ రావు మీద డెఫినెట్గా 100కు 100% మా వెంకటరామరెడ్డి గారు గెలవబోతా ఉన్నారు. కాబట్టి అక్కడ కాంగ్రెస్ పార్టీ బలహీనమైనటువంటి అభ్యర్థిని పెట్టిండు మధును. ఇక్కడ కిషన్ రెడ్డి మీద మా పద్మారావు గౌడ్ గెలవబోతా ఉన్నారు, ఖచ్చితంగా గెలుస్తాడు. ఇక్కడ బలహీనమైన అభ్యర్థి దానం నాగేందర్ పెట్టిండు. దానం నాగేందర్ ఇప్పుడు ప్రచారం స్టార్ట్ చేయలేదు, ఇంట్లోకి వెళ్ళిన బయటకు వెళ్తలేదు దానం నాగేందర్. ఆయనకి కూడా నోటు ఎత్తడా? తర్వాత చేవెళ్లలో రంజిత్ రెడ్డి, ఆయన ఒక బలహీనమైనటువంటి అభ్యర్థి. అక్కడ ఖచ్చితంగా మా కాసాని జ్ఞానేశ్వర్ గారు గెలుస్తున్నారు. నిన్న చేవెళ్ల సభ బ్రహ్మాండంగా విజయవంతమైంది, జనాల్లో ఉత్సాహం కనబడుతూ ఉంది. అక్కడ విశ్వేశ్వరరెడ్డి కోసం రంజిత్ రెడ్డిని పెట్టి, ఇక్కడ సునీతా మహేందర్ రెడ్డి వాళ్ళు వీళ్ళు మల్కాజ్గిరిలో, వీళ్ళు చేవెళ్ళ టికెట్ అడిగితే వీళ్ళని బలవంతంగా తెచ్చి మల్కాజ్గిరి మీద రుద్దిండు. వాళ్ళకి ఇష్టమే లేదు, వాళ్ళు కూడా చక్కగా తిరుగుతలేరు. కేవలం ఈటల రాజేందర్ కోసం ఇక్కడ ఈ కుట్ర. కరీంనగర్లో ఇప్పటికి అభ్యర్థిని ప్రకటిస్తలేడు. ఇంకా సంజయ్ పేరు ఇయ్యనట్టున్నాడు రేవంత్ రెడ్డికి. సంజయ్ పేరు ఇయ్యలే, ప్రకటిస్తలేడు. నిజామాబాద్లో కూడా జీవన్ రెడ్డి గారు, ఆయనకు జగిత్యాల కోరుట్ల నియోజకవర్గంలో పట్టుంటుంది. మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా, నేను మెట్పల్లి కాబట్టి చెప్తా ఉన్నా, మా పార్లమెంట్ నియోజకవర్గం. ఇటు దిక్కు రెండే అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. జగిత్యాల జిల్లాకు సంబంధించి నిజామాబాద్ పార్లమెంట్లో రెండే అసెంబ్లీ నియోజకవర్గాలు, కోరుట్ల, జగిత్యాల. 5 అసెంబ్లీ నియోజకవర్గాలు అటు ఉంటాయి. బోధను, ఆర్మూరు, బాల్కొండ, నిజామాబాద్ రూరల్, నిజామాబాద్ అర్బన్.
అటు సైడ్ 5 ఉంటే అభ్యర్థిని ఎటు సైడ్ నుంచి పెట్టాలి? ధర్మపురి అరవింద్ మీద ఎటు సైడ్ నుంచి పెట్టాలి అభ్యర్థి? ధర్మపురి అరవింద్ నిజామాబాద్ వాడు. నువ్వు అభ్యర్థిని ఎటు నుంచి పెట్టాలి రేవంత్ రెడ్డి? 5 అసెంబ్లీ నియోజకవర్గాలు అడిదిక్కుంటే అడిదిక్కుని పెట్టాలి కదా. 2 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఇటు దిక్కు, ఇటు దిక్కు ఉన్నటువంటి జీవన్ రెడ్డిని తీసుకొని పోయి పెడితే అటు దిక్కు 5 నియోజకవర్గాలు కూడా ఎవడన్నా సహకరిస్తారా? ఇది కుమ్ముకు కాకపోతే ఇంకేంటిది? ఇలా ధర్మపురి అరవింద్ చిలక వాళ్ళకి వాళ్ళకి ఇంటిగా బయట పడ్డాడు అరవింద్. ఆయన జీవన్ రెడ్డిని పెట్టినందుకు కృతజ్ఞత భావం కొద్దీ రేవంత్ రెడ్డి నువ్వు రాయిగా ఎన్నికలు అయిపోయినాక బీజేపీలో మనం కలిసి పని చేసుకుందాం అని చెప్పి అననే అన్నాడు ఇలా అరవింద్. ఉత్సాహమాక అన్నాడు ఆయన. ఖమ్మంకి ఇప్పటికి అభ్యర్థిని ప్రకటిస్తలేడు రేవంత్ రెడ్డి. ఎవరు ఆపిరు నిన్ను? ఎందుకు ఆగుతున్నావు? వరంగల్లో కడియం కావ్య డిపాజిట్ వచ్చే పరిస్థితి లేదు. మా అభ్యర్థిని తీసుకొని పోయి నువ్వు మీ అభ్యర్థిగా పెడితే ఎవడన్నా దేక్తాడా, కాంతాడా? బండు బండు తిడుతురు వరంగల్లో. కేవలం అక్కడ బీజేపీకి లబ్ధి చేకూర్చాలని ఈ కుట్ర. సో ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో బలహీనమైనటువంటి అభ్యర్థులను పెడతా అని నరేంద్ర మోడీకి మాటిచ్చిండు. దాంట్లో భాగంగానే ఇదంతా జరుగుతూ ఉంది. దీన్ని రాష్ట్ర ప్రజానీకం అర్థం చేసుకుంటున్నారు. ఖచ్చితంగా దీన్ని సమర్థవంతంగా తిప్పికొడతారు. బీఆర్ఎస్ పార్టీ నేను చెప్తా ఉన్నా, పార్లమెంట్ ఎన్నికల్లో నేను అతి విశ్వాసం కాదు ఆత్మవిశ్వాసం కొద్ది చెప్తా ఉన్నా, ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మేము 10కి పైగా స్థానాలు డెఫినెట్గా గెలుచుకుంటాం. ఇంకో విషయం, మా మిత్రుడు రవీంద్ర రెడ్డి చెప్తా ఉన్నాడు, ఆయన కరీంనగర్ మాజీ లైబ్రరీ చైర్మన్. అసలు జీవన్ రెడ్డి టికెట్ అడిగింది కరీంనగర్ పార్లమెంట్ స్థానానికి, ఈయన తీసుకొని పోయి నిజామాబాద్ పార్లమెంట్లో వారేసింది. అడిగింది ఒక దగ్గర, ఇచ్చింది ఒక దగ్గర. ఆయన మనసు పెట్టి పనిచేస్తాడా? ఈ కుమ్ముకు కాకపోతే ఇంకేంటిది? తర్వాత ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి సుగుణ అనేటం అసలు ఎవరో తెలియదు, ఆమెను తీసుకొచ్చి లాస్ట్ నిమిషంలో ఆమెకు టికెట్ ఇచ్చింది. కారణం ఏంది? అక్కడ బీజేపీకి లబ్ధి చేకూర్చాలి. అన్ని కుమ్మక్కు రాజకీయాలు రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీ గారితో కలిసిపోయి చేస్తూ ఉన్నాడు. దీన్ని కాంగ్రెస్ కార్యకర్తలు కూడా అర్థం చేసుకోవాలని నేను కోరుతా ఉన్నాను. నిజమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. నేను ఇంకో మాట అంటున్నా, కాంగ్రెస్లో 10 ఏళ్ళు మా మీద పోరాటం చేసిన వాళ్ళు లేరా? భుజాలు కాయలు కాసేదాకా 3 రంగుల జెండాలు పట్టుకుని మా మీద కొట్లాడిన వాళ్ళు లేరా మా ప్రభుత్వం మీద? వాళ్ళకి ఎందుకు టికెట్లు ఇవ్వలే? ఈ పరాన్న జీవులను పట్టుకొని వచ్చి ఎందుకు టికెట్లు ఇస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి? దీంట్లో మతలబేంది? కేవలం బీజేపీకి లబ్ధి చేకూర్చాలనేటటువంటి కుట్ర.
కాదు, మీరు దానా నాగేందర్ను బలహీనుడు అంటారు. అసలు రేపటి నుంచి వాళ్ళ సంగతి చెప్తా, వాళ్ళ బండారం బయట పెడతా అని చెప్పి ఆయన సీరియస్ అవుతుండే. ఎవడు బలహీనుడు?